నమస్తే, welcome to our channel. నేను మీ ప్రభాకర్. allu arjun pushpa two మూవీకి సంబంధించి ఏదైతే బెనిఫిట్ షో వేశారో ఆ, ఆ సమయంలో అక్కడ ఉన్నటువంటి క్రౌడ్ వల్ల కావచ్చు, లేకపోతే ఆ తొక్కిసలాటలో రేవతి అనే ఒక మహిళ చనిపోయింది. ఆ సంఘటన మనం అందరం చూస్తున్నాం. ఈ ఘటన పైన చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. ఎవరికి తెలిసింది, ఎవరికి తోచింది వాళ్ళు మాట్లాడుతున్నారు. సోషల్ మీడియాలో కూడా మనం చూస్తున్నాం. అయితే ఆ రోజు ఆ ప్రీమియర్ షోకి వెళ్ళినటువంటి ఒక యువకుడు మీడియా ముందుకు రావడం జరిగింది. అసలు జరిగిన వాస్తవాలను కూడా తను చెప్తా ఉన్నాడు. ఒక్కసారి తనతో మాట్లాడి అసలు ఏం జరిగింది, ఈ ఘటన వెనుక ఉన్నటువంటి కారణాలు ఏంటి, ఎందువల్ల ఈ మరణం సంభవించింది, ఆ మహిళ చ చనిపోవడానికి గల కారణాలు ఏంటి అనే అంశాలన్నింటినీ కూడా చర్చించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి బ్రదర్, మీ పేరు, ఆ, ఏంటి అసలు ఆ ప్రీమియర్ షోకి మీరు కూడా వెళ్ళాలంటున్నారు, నీ- మీకు తెలిసిన నిజాలు ఏంటి?
నా పేరు విజయ్ మల్లంగి. నేను నా ఫ్రెండ్స్ కలిసి మాకు టికెట్స్ ఉన్నాయి, మనం సినిమాకి వెళ్దాము, నైన్ థర్టీ ప్రీమియం షో అంటే సినిమా మీద అభిమానంతోనే సినిమా చూద్దామనే ఇంట్రెస్ట్తో నేను వెళ్ళాను. కానీ ఒక్కసారిగా అక్కడికి వెళ్ళి చూస్తే విపరీతమైన జనాలు. మీరు నమ్మరు ఎంతమంది జనాలు ఉన్నారో అంతమంది జనాలు. అంతమంది జనాల మధ్య పోలీసులు ఎతికెతికి చూసినా కనపడట్లేదు. ఎక్కడే ఎక్కడో ఎక్కడైతే లాఠీలు కదులుతున్నాయో అక్కడ పోలీసు ఉన్నాడని తెలుస్తుంది తప్పితే కానీ ఎక్కడ పోలీసు ఉన్నాడని మాత్రం అర్థం కూడా కాలేదు. సో ఇంతమంది జనాలు వస్తున్నారు, గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది, eleven hundred rupees eleven hundred rupees పెట్టి టికెట్ అమ్ముతున్నారు. మీరు అక్కడ ఎటువంటి సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ లేకుండా ఫస్ట్ అంతమంది పీపుల్ని అక్కడికి ఎందుకు రానిచ్చారు టికెట్ లేని వాళ్ళని? ఒకవేళ అంతమంది ఉన్నారు రానిచ్చారు అని చెప్తే దానికి తగినట్టు పోలీస్ బందోబస్తు ఎందుకు పెట్టలేకపోయారు? అసలు ఫస్ట్ అక్కడ విఫలమైంది. allu arjun తర్వాత వచ్చారు, అది వేరే విషయం, దాని గురించి కూడా మాట్లాడతాను. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ జనాలు allu arjun రాకముందే తొక్కిసలాట జరిగింది, జరుగుతూ నేను తోసుకుంటూ ఉంటున్నారు. అప్పటికి పోలీసులు లాఠీ చార్జ్ వాడుతున్నారు. ఎందుకు లాఠీ చార్జ్ వాడుతున్నారు? మీరు బ్యారికేడ్లు పెట్టి టికెట్లు చెక్ చేయలేదు కాబట్టి, యాజమాన్యం లైన్ ఫార్మ్ చేయించి అందరినీ టికెట్లు ఉన్న లోపలిని పంపించలేదు కాబట్టి అందుకు జరిగింది అది. ఒక్క గేట్ పెట్టి బర్రెల్ని తోలినట్టు తోలుతుంటే మనుషుల బర్రెల టికెట్లు కొన్న కన్స్యూమర్స్ ఇక్కడ మేము ఇక్కడ కన్స్యూమర్స్ we are not, మేము ఇక్కడ ప్రొటెస్ట్ చేయడానికి రాలేదు, అక్కడ లా అండ్ ఆర్డర్ బ్రేక్ చేయడానికి రాలేదు మేము. సో పోలీస్ వైఫల్యం జరిగింది. ఇంకోటి నేను ఏం చెప్పదలుచుకుంటున్నానంటే, ఎగ్జాక్ట్గా ఎయిట్ ఫార్టీ ఫైవ్ పిఎంకి మేము ఖైరతాబాద్ సిగ్నల్ ద్వారా ఆర్టీసీ క్రాస్ రోడ్స్కి వెళ్తుండగా allu arjun గారి రేంజ్ రోవర్ కార్ అండ్ ఆయన ఎదురుగా ఉన్న ఆయన ఎస్కాట్ కార్ పజేరో రెండు ఉన్నాయి. అంటే ఎయిట్ ఫార్టీ ఫైవ్కి వాళ్ళు ఖైరతాబాద్ సిగ్నల్ దాటింటే, మీరు అక్కడ సీసీటీవీ కెమెరాలు కూడా చెక్ చేసుకోవచ్చు, ఎయిట్ ఫార్టీ ఫైవ్కి దాటింటే మహా అయితే పదిహేను నిమిషాలు పడుతుంది ఆర్టీసీ క్రాస్ రోడ్స్ చేరుకోవడానికి. అంత ట్రాఫిక్ కూడా లేదు ఆ టైంలో. సో ఆ లెక్కన తొమ్మిది పది కల్లా, ఇంకా ఇరవై నిమిషాలు వేసుకోండి, తొమ్మిది ఐదు తొమ్మిది పది కల్లా ఆ ప్రాంతం మధ్యలో ఎటు అటో ఇటో allu arjun ఉన్నారు ఆల్రెడీ. ఆయన ఎంటర్ అయింది థియేటర్ ఎప్పుడు? నైన్ థర్టీకి, నైన్ థర్టీ ఫైవ్కి. మేము నేను అక్కడ ప్రత్యక్ష సాక్షి, నేను చూశాను కాబట్టి చెప్తున్నాను, నా ఫోన్లో వీడియోలు కూడా ఉన్నాయి. సో ఆయన nine ten to nine thirty five అంటే ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఆ ప్రాంతంలోనే ఉన్నప్పుడు పోలీసులకు తెలీదా?
పోలీసులు నేను ఎందుకంటున్నా అంటే నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి డి డీసీపీ ఏమంటున్నారు, మన commissioner, deputy commissioner of police of west zone, మాకు లేదు మాకు నోటీస్ అని. ఏం లేదు మీకు నోటి నోటీస్? అక్కడ పిఆర్ టీమ్ రిలీజ్ చేసి ఈరోజు వస్తున్నాడని చెప్తేనే ఫ్యాన్స్ వచ్చారు. ఇంటెలిజెన్స్ ఏమైంది మీది? ఏది పడితే అది చేసుకోవడానికి, ఎవరు పడితే వాళ్ళు ఇవి ఇన్ఫర్మేషన్లు తెలుసుకోవడానికి మీకు ఇంటెలిజెన్స్ ఉంటుంది. అంత పెద్ద స్టార్డమ్ ఉన్న సినిమా యాక్టర్ వస్తున్నాడు, పిఆర్ టీమ్ రిలీజ్ చేసింది, అక్కడ జనాలు సమకూరారు, అంతకంటే ఏం కావాలి మీకు ఇంటెలిజెన్స్ అని అడుగుతున్నా నేను. ఏం చేస్తున్నారు? గాడిదలు కాస్తున్నారా పోలీసులు? ఇరవై ఐదు నిమిషాలు సినిమా థియేటర్ దగ్గరలో ఉన్న allu arjun, అక్కడ ఇంత రష్ ఉంది, ఇంత జనాలు ఉన్నారు, కిక్కిరిసిపోయి ఉంది, మీరు వెనకాల డోర్ నుంచి వెళ్ళండి అని చెప్పలేకపోయారా? ఏ ధైర్యం చాలేదా మీకు అని అడుగుతున్నా నేను. అంత జనాలు ఉండంగా ఆయన రోడ్లో జనాలు ఆల్రెడీ ఉన్నారు, ఆయన రావడానికి లాఠీలు తీసుకొని left and right left and right కొడుతూ జనాలను కదుపుతున్నారు ఇటువైపుకి ఇటువైపుకి. ఇంకా ఉన్నదే లేదు అక్కడ జాగా. మళ్ళీ మీరు దాంతో ఆయన కారు రావడానికి కదులుతుంటే ఇంకెక్కడ ఉంటారు జనాలు? రోడ్డు పైన లేరు, ఒకరిపైన ఒకరు ఉన్నారు జనాలు అప్పుడు లిటరలీ.
అంటే ఆ సంఘటనలో జరగవచ్చు అనుకోవచ్చు.
సో ఆ ఇన్సిడెంట్ ఇన్సిడెంట్ లోపల జరిగింది. ఎందుకంటే ఒక్కసారిగా అది జరిగి allu arjun ఎప్పుడైతే థియేటర్ గేట్లు దాటి లోపలికి వెళ్ళాడో జనాలందరూ దాని వెనకాలే పోయారు.
క్రౌడ్ మొత్తం
ఎందుకు? అల్లు అర్జున్తో మేము చూస్తాము అని. టికెట్ ఉందా లేదా అని చెక్ చేసే నాదుడే లేడు అక్కడ. అందరూ క్రౌడ్ అంతా థియేటర్ లోపలికి వెళ్ళిపోవడం మొదలు పెట్టారు.
ఓకే.
అంతమంది థియేటర్లోకి ఎలా వెళ్ళగలుగుతారండి? ఏం చేశారు పోలీసులు? బ్యారికేడ్లు ఎందుకు పెట్టలేదు మీరు? ఎవరన్నా ప్రొటెస్ట్ చేస్తేనేమో ఒక్క నిమిషంలో వ్యాన్ దింపి వందని ఫటాఫటా వేసుకొని వెళ్ళిపోతారే. అప్పుడు ఉంటాయి మీకు వ్యాన్లు, ఇప్పుడు లేవెందుకు మీకు వ్యాన్లు? Complete failure of the police. Only political activities. ఈ లీడర్ ఈ అపోజిషన్ లీడర్ తప్పు చేస్తే వాళ్ళ దగ్గరికి పోతున్నారు. కానీ law and order is your duty. That is what you failed. Police has failed. Allu Arjun also should. Allu Arjun అనే వ్యక్తి మీరు వస్తున్నారు, మీకు అంత స్టార్డమ్ ఉందని తెలిసి మీరు ఐదు నిమిషాలు జనాలకి చేయి చూపించకపోతే ఏం పోతుంది, ఏం పాసిపోతుంది? సినిమా ఫంక్షన్లు బీహార్కి వెళ్ళి మీరు కేరళ వరకు చేసుకున్నారే, సినిమా హిట్ అవుతుందని అందరికీ తెలుసు, ఏం అవసరం జనాల్ని అక్కడ రెచ్చగొట్టేలాగా? అంటే మీరు కావాలని రెచ్చగొట్టారు నేను అనట్లేదు, కానీ మిమ్మల్ని చూసి అట్లా బిహేవ్ చేశారు జనాలు. ఏం అవసరం అది? మిమ్మల్ని చూసి మీరు థియేటర్కి వెళ్ళడం చూసే కదా జనాలు మీ వెంట గేట్ తోసుకుంటూ వచ్చింది. లేదంటే జనాలు ఎందుకు వస్తారు? టికెట్ లేని వాళ్ళు ఎందుకు వస్తారు థియేటర్లోకి?
అంటే అలాంటి pushpa two అంటే మనం వరల్డ్ వైడ్గా చూస్తూ ఉన్నాము. దాంతోపాటు చిన్న పిల్లలు కావచ్చు, అలాంటి సంఘటనలు ప్రీ షూట్ షూట్కి ఎందుకు వెళ్ళాలి, తర్వాత చూసుకోవచ్చు కదా అని చెప్పి కూడా సోషల్ మీడియాలో కొంతమంది మాట్లాడుతున్నటువంటి అంశం. దీన్ని ఎట్లా చూడొచ్చు?
చూడండి, మనము మన వంతు బాధ్యత ఎప్పుడు తీసుకుంటాం. ఏదైనా ఆపత్తు జరగకముందు యాజ్ హ్యూమన్ బీయింగ్స్ మనుషులాగా మన వంతు బాధ్యత మనం తీసుకుంటాం. తప్పనిసరిగా ఆ కుటుంబం తీసుకుని ఉండాలి. పిల్లల్ని తీసుకెళ్లే ప్రదేశం మాత్రం కాదు. పిల్లల్ని ఎందుకు, ఓ ముప్ నలభై ఏళ్ళు దాటిన మనిషి కూడా వెళ్ళే ప్రదేశం కాదు అక్కడ. Only you youth young people వెళ్ళే సిచ్యువేషన్ అది. అలాంటి ప్లేస్కి మీరు తేవాల్సిన అవసరం లేదు. కోరి తెచ్చుకున్న ప్రాబ్లం అని అయి నేను అనొచ్చు, కానీ నేను అనను. ఎందుకంటే చట్టం అండ్ పోలీస్ ఉన్నదే అందుకు.
ఇంకా ప్రజలే ప్రజలు చూసుకుంటూ పోతే వాళ్ళు దేనికి? ఎవరికి వాళ్ళు ఎవరు ఏ వీధికి వాళ్ళు పోలీసు అనుకుంటే ఇంకా మీరెందుకు పోలీసులు? మీరు మీ చేయి దులుపుకోవడానికి టైం వచ్చినప్పుడల్లా మీరు ప్రజలపైకి దోస్తారే. ఇప్పుడు allu arjun పైకి దూస్తున్నారే, థియేటర్ యాజమాన్యం పైకి దూస్తున్నారే. మీ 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 గవర్నమెంట్ కదా, the Telangana government cinematography minister ఇచ్చాడు పర్మిషన్, వేసుకోండి షోలు, పన్నెండు వందలకు అమ్ముకోండి, ఎనిమిది వందలు ఇంక్రీజ్ పెట్టి పన్నెండు వందలు ఇంత అమ్ముకోండి అని పెట్టా పెట్టిన మినిస్టర్, హోమ్ మినిస్టర్ వీళ్ళు కోఆర్డినేట్ చేసుకొని ఎందుకు పెట్టలేకపోయారు బందోబస్తు? వాళ్ళ ఆన్సర్ ఇవ్వాలి. మీరు ఊరికే ఫ్యామిలీ పైకి తోసి దయచేసి మీరు తప్పుదారి పట్టిస్తున్నారు.
బెనిఫిట్ షోస్ ఉండవని చెప్పి కూడా ఇప్పుడు మంత్రి చెప్తున్నాడు కదా.
హండ్రెడ్ పర్సెంట్ ఉండకూడదు. ఏమన్నా తప్పు జరిగితేనా మీకు బుద్ధి వచ్చేది? ఇప్పుడు ఇ- ఇట్లాంటివి ముందు రావా మీకు? ఏం అవసరం బెనిఫిట్ షో? పొద్దున ఆరింటికి వేసుకోవచ్చుగా, ఏ- ఐదున్నరకి వేసుకోవచ్చుగా అంతుంటే. అర్ధరాత్రి తొమ్మిది, రాత్రి తొమ్మిదిన్నర, అర్ధరాత్రి ఒంటి గంటకి, నాలుగింటికి ఏందండి అది? నేను తప్పే, నేను తప్పే పోవడం, కానీ ఇలా ఉంటుందని నేను లైఫ్లో ఎక్స్పెక్ట్ చేయలేదు నిజంగా. పోలీస్ అంటే, తెలంగాణ పోలీస్ అంటే కొద్దో గొప్ప మంచిగా పనిచేస్తారు, మంచిగా ఉంటుందని వెళ్ళాను. కానీ నేను లైఫ్లో ఎప్పుడు బెనిఫిట్ షో పోలేదు. నా first benefit show and I will never go to any ఇంత పో- ఇంత రద్దీగా ఉన్న వీటికి ఎప్పుడు పోవాల్సిన అవసరం కూడా రాదు నాకు తెలిసి. బట్ ఏదేమైనా సరే నేను ఇంకోటి మీకు చెప్పాలి. ఈ లెటర్ తీసుకొని ఎఫ్ఐఆర్ కం ఫైల్ ఫైల్ చేయడానికి వెళ్ళాను నేను. నేను పార్టీ పార్టీ లెటర్ నేను రాసుకొని మొత్తం వెళ్తే మేము నీ ఎఫ్ఐఆర్ తీసుకోం. గంట సేపు మీరు చిక్కడపల్లి పిఎస్లో సీసీటీవీ కెమెరా తీసి చూడండి. గంట సేపు నేను కౌంటర్ పైన కూర్చొని ఉన్నా. సార్ నేను విట్నెస్, నేను ఏదో జరిగింది బయట నుంచి రాలేదు, నేను అక్కడ ఉన్న విట్నెస్ని నా పైన తీసింది, నాకు తగిలాయి, మీరు నా కంప్లైంట్ తీసుకోండి. అక్కడ క్లియర్గా పోలీస్ వైఫల్యం చెందింది, థియేటర్ యాజమాన్యం వైఫల్యం చెందింది, దాని తర్వాత allu arjun రావడం కూడా తప్పు, ఆయన తప్పు. ఈ ముగ్గురి పైన మీరు కేసు రిజిస్టర్ చేసి నాకు ఇవ్వండి ఎఫ్ఐఆర్ కాపీ అంటే మేము చెయ్యం, మేము రాయం, మేము తీయం. అంటే మీరు ఎవరి కోసం పనిచేస్తున్నారు? మీరు చెప్పాలి, మీరు క్లియర్ కట్గా చెప్పాలి. ఇప్పుడు మీరు డ్రామాలు ఆడితే సరిపోదు, మీరు ఎవరి కోసం పనిచేస్తున్నారు? అదే కామన్ మ్యాన్ అంటే ఇష్టం వచ్చినట్టు కేసులు రాస్తారు. మరి గొప్ప అయితే రాయరా? మీ పైన కేసు రాయాలి ముందు, పోలీసుల పైన కేసు రాయాలి అక్కడ వైఫల్యం చెందినందుకు. సో పోలీస్ have రి పోలీసులు నా ఎఫ్ఐఆర్ తీసుకోవడానికి అదొక అది కూడా ఒక ఉల్లంఘన, మానవ హక్కు ఉల్లంఘన. ఎఫ్ఐఆర్ అంటే ఏది ఏమైనా సరే మీరు రాసి తీసుకోవాలి, అది తీసుకోలేదు పోలీసులు.
allu arjun కూడా తప్పని మాట్లాడుతా ఉన్నారు.
తప్పకుండా. మీరు ఫార్మల్ పర్మిషన్ లేనిది ఎందుకు వచ్చారు? Point number one. Point number two, అక్కడ జనాలు అంతమంది ఉన్నారని తెలిసి, ఎందుకంటే మీరు ఇరవై ఐదు నిమిషాల ముందే వచ్చారు, దానికి ప్రూఫ్ ఉంది. ఎయిట్ ఫార్టీ ఫైవ్కి ఖైరతాబాద్ సిగ్నల్ దాటారు, నేను చూశాను. మీరు సీసీటీవీ కెమెరాలు ట్రాక్ చేసుకుంటూ పోతే మీరు హండ్రెడ్ పర్సెంట్ తొమ్మిది పది తొమ్మిది పదహైదు ప్రా సమయంలో మీరు ఆ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నారు, అక్కడ అంత క్రౌడ్ ఉందని తెలుసు. తెలిస్తే మీకు వెళ్ళాల్సిన అవసరం ఏంది? మీరు డైరెక్ట్గా వచ్చారంటే అది వేరే విషయం, మీరు ఆగు వచ్చారు, ఏం అవసరం మీకు? మీ సినిమా మీరు పోయినా పోకపోయినా హౌస్ఫుల్, పోయినా పోకపోయినా నడుస్తుంది, ఏం అవసరం? ఆ ఐదు నిమిషాలు మీరు చెయ్యి ఊపకపోతే ఏం అవసరం అని అడుగుతున్నా.
ఐదు నిమిషాలు ప్రాణం బలికొందని.
హండ్రెడ్ పర్సెంట్ ఆయన పోవడం చూసే జనాలు తోసుకుంటూ తోసుకుంటూ థియేటర్లోకి పోయారు. జనాలు టికెట్ లేని వాళ్ళు నాలుగు వందల మంది కెపాసిటీ అయితే రెండు వేల మంది థియేటర్లోకి పోతే ఏమవుతుంది? అదే అయ్యేది.
అంటే పూర్తిగా అక్కడ పోలీసుల వైఫల్యం ఉందనుకోవచ్చా బ్రదర్ ఓవరాల్గా?
ఎవరిపైనైనా మీరు తొయ్యొచ్చు, కానీ నా దృష్టిలో మొదటిగా అక్కడ తప్పు జరిగింది పోలీసులదే. తప్పుగా జ- తప్పు జరిగింది పోలీసులది. కానీ పోలీసులు మాత్రం థియేటర్ది అల్లు అర్జున్ అంటున్నారు, వాళ్ళది తప్పు ఉంది. కానీ ఏ వన్ పోలీస్. పోలీస్ ఎప్పుడు తప్పు జరిగినప్పుడు వేరే వాళ్ళపైకి దోస్తారు. ఈసారి తప్పు వాళ్ళది, వాళ్ళపైకి వాళ్ళు దోసుకోవాలి, అవును నాది తప్పు అని. లోకల్ అడ్మినిస్ లోకల్ పోలీస్ ఎవరైతే ఉన్నారో, డీసీపీ ఎవరైతే ఉన్నారో, ఏసీపీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీసుకోవాలి బాధ్యత. మా తప్పు, మేము మేము ఏం చేసాం, మేము గాడిదలు గాడడానికి పోయినాము, అక్కడ జనాలు వెయ్యి మందికి దా దాగా ఉన్నా మేము బందోబస్తు పెట్టలేదు, మాది తప్పు అని ఒప్పుకోవాలి పోలీస్. దాని తర్వాత థియేటర్ యాజమాన్యం ఏం చేశారు మీరు ఇంత డబ్బు ఇంత పెట్టి, ఏంది ఎక్కడికి పోయింది ఈ పైసలు? ఏం జనాలను పెట్టలేకపోయినారా క్రౌడ్ క్రౌడ్ పెట్టే క్యూ మెయింటైన్ చేయడానికి? సో ముగ్గురిది ఉంది, ముగ్గురిది తప్పు ఉంది, గవర్నమెంట్ది ఉంది. ఫస్ట్ వీళ్ళందరికంటే పెద్ద తప్పు అంటే ఈ ఈ సినిమాకైతే పన్నెండు వందలు అంటే మీ ఇష్టమా? ఇప్పుడు ఎవడైనా ఎవరు ఏ సినిమా తీసినా మీతో వచ్చి మీతో డీల్ చేసుకోవాలా? ఇప్పుడు నేను అనట్లేదు కానీ ఆ విషయం ఎందుకు ఒక సినిమాకి ఎందుకు రేట్ పెంచడం? ఎవరి సినిమాకి వాళ్ళ తగిన బడ్జెట్ ఉంటుంది. ఓకే, మీరు ఒక మెకానిజం దండి. మీరు బడ్జెట్ వాళ్ళు బడ్జెట్ డాక్యుమెంట్స్ అన్నీ సబ్మిట్ చేశారా? సినిమా అంతా వైట్ డబ్బుతో తీశారా? వాళ్ళు దాన్ని సబ్మిట్ చేసి బ్యాలెన్స్ షీట్ సబ్మిట్ చేస్తే అవును ఈ సినిమాకి ఇంత ఖర్చు అయింది, దీనికి మీరు ఇంత టికెట్ పెట్టచ్చు అని ఒక పద్ధతి దండి, ఒక లా దండి. నేను జ- నేను మాట వరుసగా నాది వెయ్యి కోట్ల సినిమా, నాకు వెయ్యి రూపాయలు టికెట్ కావాలంటే మరి దాని అర్థం అట్లయితే మరి నేను లక్ష రూపాయలు సినిమా తీస్తా, నాకు ఒక రూపాయికి టికెట్ ఇస్తావా? ఏంది అది? అది అంటే చట్టమా నడుస్తుంది, ఇది మొనోపొలి. ఇది ఒకరు ఒకరు ఆ అల్లు అర్జున్ పెద్ద హీరో, ఆ మా ప్రభుత్వం మాకు మంచి పేరు వస్తుంది, అల్లు అర్జున్ ఇది ఇది అని కలుసుకొని టికెట్లు పెంచితే ఇది ప్రజాస్వామ్యంలోనా బతుకుతుంది మేము ఏంటి? నేను అదే చెప్తున్నా, రీల్లో పుష్ప రాజు అయి ఉండొచ్చు, కానీ రియల్లో రాజ్యాంగం ఒక్కటే రాజు, పుష్ప కాదు. సో రాజ్యాంగం నడవాలి ఇక్కడ, కాన్స్టిట్యూషన్ నడవాలి. మా బాబాయ్ ఇది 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 అని కాదు నడవాల్సింది. సో తప్పకుండా పోలీస్ యాక్షన్ తీసుకోవాలి, పోలీస్ పైన కూడా యాక్షన్ తీసుకోవాలి.
ఇంకో అంశము, ఆ బా అబ్బాయి ఘటనలో ఎవరైతే గాయపడారో శ్రీతేజ్ అని తెలుస్తా ఉంది తన పేరు. తను కూడా ఇప్పుడు చావు అంచులో ఉన్నాడని చెప్పుకోవచ్చు. తన తల్లి ఆల్రెడీ చనిపోయారు, ఇప్పుడు తన చావు అంచులో ఉన్నారు. ఇప్పటి వరకు కూడా అల్లు అర్జున్ నుంచి కావచ్చు, పుష్ప టీం నుంచి కావచ్చు, ఎలాంటి కంపెన్సేషన్ ఇవ్వలేదు. దీన్ని ఎట్లా చూడొచ్చు బ్రదర్? ఒక ఫ్యాన్గా నువ్వు కూడా ఫ్యాన్ అంటున్నావు.
నేను ఫ్యాన్ కాదు, నేను జస్ట్ ఒక వ్యూవర్, ఆడియో మూవీ వ్యూవర్, మూవీస్ని ఎంజాయ్ చేస్తాను. సో ఫస్ట్ థింగ్ నేను అనేది ఏంటంటే కాంపెన్సేషన్ అనేది ప్రాణాన్ని తేదు, అది మనం అనొచ్చు కానీ ప్రాణాన్ని తేదు. సరే ప్రాణం ఇంకా పోయింది, తప్పు జరిగింది కాబట్టి వాళ్ళకి కాంపెన్సేషన్ ఇవ్వాలి. ఎందుకు ఇంతసేపు మేము ఇస్తామన్నారు కానీ ఎంత ఇస్తామన్నారు, ఏమి ఇస్తామన్నారు మాత్రం చెప్పలేదు. ఏమంత అంత అంత లేట్ దేనికి? సినిమా ఎంత కలెక్ట్ చేస్తుంది, మీరు ఎంత కాంపెన్సేషన్ ఇవ్వాలి ఇస్తే కానీ అది చెప్పడానికి ఎందుకు అంత లేట్? సరే అవన్నీ వదిలిపెట్టేయండి, కాంపెన్సేషన్ ఇస్తాం. ఒక మానవ మానవత్వం ఉన్న మనిషిగా మీతోని తప్పు జరిగిందని తెలిసాక మీరు ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ పెట్టాల్సిన పోస్ట్ నాతో తప్పు జరిగింది, వీడియో వీడియో పెట్టి పెట్టాలి, నాతో తప్పు జరిగింది. అది పెట్టడానికి కూడా మీరు ఏవేవో బట్టలు వేసుకొని హుడ్డీలు వేసుకొని పోస్టులు పెడుతున్నారు.
అంటే మీ సినిమా ప్రమోషన్ మీకు ఇంపార్టెంట్, కానీ మీ తప్పు వల్ల జరిగిన ప్రాణం పోయింది ఏదైతే ఉందో అది మీ బాధ్యత కాదా?
హ్మ్.
హీరోగా మీ బాధ్యత కాదా అని అడుగుతున్నా నేను. అంతా ఉంటే మీరు పోయి నిన్ననే, నిన్న కాదు ఇప్పటికన్నా పోయి కలిసారా?
హ్మ్.
ఎందుకంత నిర్లక్ష్యం?
హ్మ్.
పోయి కలవచ్చు కదా, వాళ్ళ వాళ్ళ హస్బెండ్ని కలవచ్చు కదా, వాళ్ళ ఫ్యామిలీని కలవచ్చు కదా. తప్పైందమ్మా, నాతోని తప్పైంది, క్షమించండి అని అడగడానికి ఎందుకు మీకు మొహమాటం?
హ్మ్.
సరే, చట్టం, పోలీసులు, థియేటర్ ఏవో యాక్షన్ తీసుకుంటారు, కానీ మీ బాధ్యత అది.
హ్మ్. హ్మ్.
మీకు మీకేమో స్టార్డమ్ ఉంది, జనాల క్రేజ్ ఉన్నప్పుడేమో జనాలు కావాలి, దాంట్లో ఒకరు చనిపోయారన్నప్పుడేమో ఎందుకు వాళ్ళు వద్దు మీకు?
హ్మ్.
దానికి ఆన్సర్ చెప్పాలి అల్లు అర్జున్.
ఓవరాల్‌గా ఏం చెప్తారు బ్రదర్ ఈ ఎపిసోడ్?
ఓవరాల్గా ఇక్కడ complete fail of law and order. పోలీస్ది తప్పు, థియేటర్ది తప్పు, అల్లు అర్జున్ది తప్పు, అంతకంటే ఎక్కువ పోలీస్ ఎఫ్ఐఆర్ తీసుకోకపోవడం తప్పు.
హ్మ్.
ఎఫ్ఐఆర్ తీసుకోకుండా ఉండే రైట్ పోలీస్కి లేదు.
హ్మ్.
ఎఫ్ఐఆర్ తీసుకోలేదు అంటే వాళ్ళకి కాల్స్ వచ్చాయి, వాళ్ళకి ఆల్రెడీ నైట్ టైం కాల్స్ వచ్చాయి, ఏదో సెటిల్ అయింది, ఏదో అయింది, అది మాకు తెలీదు.
హ్మ్.
కానీ ఎఫ్ఐఆర్ నో అనడానికి ఏం రీజన్ ఉంది?
హ్మ్. హ్మ్.
నువ్వు అది దర్యాప్తు చేయి, చేయకపో, ఇది నా హక్కు, నువ్వు ఎఫ్ఐఆర్ తీసుకొని నాకు అక్నాలెడ్జ్మెంట్ స్లిప్ ఇవ్వాలి, అది తీయడానికి ఇవ్వమంటున్నారు.
ఏం చెప్తున్నారు దానికి? హ్మ్.
మేము మా దర్యాప్తు చేస్తున్నాము, మాకేవో కంప్లైంట్లు వచ్చాయి, మేము నీ ఎఫ్ఐఆర్ తీసుకోమంటున్నారు.
హ్మ్. హ్మ్.
అక్నాలెడ్జ్మెంట్ ఇవ్వట్లేదు నాకు.
హ్మ్. హ్మ్.
పోలీసులు ఇక్కడ ఏం చేస్తున్నారు?
హ్మ్.
మనుషులని కాపాడట్లేదు, అక్కడ ఉన్న చట్టాన్ని కాపాడట్లేదు, నా ఎఫ్ఐఆర్ తీసుకోవట్లేదు.
హ్మ్. హ్మ్.
మేమేమో పన్నులు కట్టాలి, టికెట్లకి పైసలు కట్టాలి, సినిమాకి పోలేము కరెక్ట్గా, ఎఫ్ఐఆర్ ఇలేము, ఏం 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 లాభం?
హ్మ్. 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 ఏమని ఇచ్చారు ఎఫ్ఐఆర్‌లో ఏమని?
ఎఫ్ఐఆర్లో ఇదే నేను మీకు చెప్పిందే ఇచ్చాను.
హ్మ్.
అక్కడ నేను సో అండ్ సో టైంకి అల్లు అర్జున్ గారిని క్రాస్ చేయడం చూశాను, అల్లు అర్జున్ గారు ముందే వచ్చి ఉన్నారు.
హ్మ్.
అలాంటి సిచ్యువేషన్లో మీకు అక్కడ క్రౌడ్ ఉందని తెలిసి కూడా మీరు ఆయనను ఎందుకు రానిచ్చారని అడిగాను.
హ్మ్.
కాబట్టి మీది తప్పు ఉంది, అల్లు అర్జున్ది తప్పు ఉంది, థియేటర్ యాజమాన్యంది తప్పు ఉంది.
హ్మ్. హ్మ్.
ఒకరిపైకి ఒకరు వేసి మీరు చేతులు దులుపుకోవడానికి ప్రయత్నించకండి అనే చెప్పాను నేను. అది జరుగుతుందని నాకు తెలుసు.
హ్మ్.
థియేటర్ ఏమో అల్లు అర్జున్ మాకు తెలియకుండా వచ్చారని చెప్తారు, అల్లు అర్జున్ ఏమో పోలీసులకు మేము ఆల్రెడీ చెప్పాము మేము వచ్చామని చెప్తారు, పోలీసులు ఏమో అల్లు అర్జున్ మాకు చెప్పలేదంటే ఒకటి ఒకటి చెయ్యి ఒకరిని చూపించుకోవడానికి, ఒకరి ఫింగర్ ఒకరికి బలైంది ఎవరు?
హ్మ్. హ్మ్. హ్మ్.
మీ ఇంట్లోనా బలైంది కాదు కదా.
హ్మ్.
మరి ఏం దానికి ఆన్సర్ ఏమిస్తారు?
ఇది యువకుడు అక్కడ జరిగిన సంఘటనలు ప్రత్యక్ష సాక్షిగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కూడా ఇది జరిగింది అని చెప్పి కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేసుకోండి అని చెప్పి వెళ్ళడానికి వెళ్తే కూడా అక్కడ ఎఫ్ఐఆర్ తీసుకోలేదంటూ కూడా తను ఒక ఆవేదన చెందుతా ఉన్నాడు. ఇవాళ రాష్ట్రంలో ఈ సంఘటన మరి చర్చనీయాంశంగా మారుతూ ఉంది. అక్కడ ఏదైతే pushpa two ప్రీ రిలీజ్ ఏదైతే ఉందో సంధ్యా థియేటర్కి సంబంధించి క్లియర్ కట్గా ప్రత్యక్ష సాక్షి ఇప్పుడు మనతో నీ పచ్చి సంచలన నిజాలు చెప్పడానికి కావచ్చు, అల్లు అర్జున్ కావచ్చు, లేకపోతే అక్కడ థియేటర్ యాజమాన్యం కావచ్చు, ఇక్కడ పోలీసులు కావచ్చు, ముగ్గురి వైఫల్యం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా వైఫల్యం ఉన్నట్టు, పోలీస్ శాఖ వైఫల్యం ఉన్నట్టు కూడా వారు చెప్తా ఉన్నారు. దాంతోపాటు అక్కడ లోకల్ పరిధి పిఎస్కి వెళ్ళి కూడా వాళ్ళు కంప్లైంట్ చేయడానికి వెళ్తే కంప్లైంట్ కూడా తీసుకోలేదు, వాళ్ళకి వేరే కాల్స్ వచ్చాయని చెప్పి కూడా బహిరంగంగా మాట్లాడుతూ ఉన్నారని చెప్పి కూడా ఆ యువకుడు మనతో మాట్లాడడం జరిగింది. సో మరి చూద్దాం ఇది ఇంకా ఎంతవరకు ముందుకు పోతే. ఇప్పటివరకైతే ఆ టీంకి ఎవరైతే పుష్ప టీం కావచ్చు, లేకపోతే అల్లు హీరో అల్లు అర్జున్ కావచ్చు, లేకపోతే ఆ థియేటర్ కావచ్చు, పోలీస్ శాఖ కావచ్చు, ఆ కుటుంబానికి న్యాయం చేసే విధంగా ఇప్పటివరకు ఎలాంటి సంఘటనలు అయితే లేవు. కానీ ఇక్ ఇప్పటికీ కూడా కంపెన్సేషన్ కూడా ఏది లేకుండా పోయింది. ఇప్పుడు ప- దాదాపు ఆ కిమ్స్ హాస్పిటల్కి సంబంధించి బేగంపేటలో ఆ అబ్బాయి ఎవరైతే ఈ సంఘటనకు గురి చెందినటువంటి అబ్బాయి చావు అంచుల్లో ఉన్నాడని చెప్పుకోవచ్చు. సెవెంటీ టూ అవర్స్ అయితే తప్ప తన ఆరోగ్య పరిస్థితి చెప్పలేమని చెప్పి కూడా చెప్తున్న పరిస్థితి. ఇప్పటికీ కూడా పుష్ప టీము అల్లు అర్జున్ గారు ఇప్పటివరకు వాళ్ళకి ఎలాంటి కంపెన్సేషన్ ఇవ్వలేదు. ఇవాళ సంచలన నిజాలతో మన ముందుకు మీడియా ముందుకు రావడం జరిగింది. కానీ దీన్ని కేసు పెట్టి కేసు తీసుకోవాలంటూ కూడా అతను డిమాండ్ చేస్తా ఉన్నాడు. లేకపోతే సివియర్గా కూడా ముందుకెళ్ళి దీనిపైన ఖచ్చితంగా మరి మరోసారి కూడా కేసు ఇవ్వడానికి రెడీగా ఉన్నామంటూ కూడా ఒక యువకుడు చెప్తున్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. కెమెరామెన్ కళ్యాణ్తో ప్రభాకర్, Mirror TV, హైదరాబాద్.